అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే రూపొందించబడినటువంటి తెలుగు పాఠ్యపుస్తకం నుంచి ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశానికి సంబంధించి నేను పాఠ్యాంశ బోధన, వ్యాకరణాంశాలు అన్నీ కూడా వీడియోల రూపంలో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. మూడవ పాఠం వచ్చేసి పద్య భాగానికి సంబంధించి శతక మాధుర్యం, అంటే శతకాల యొక్క మాధుర్యం అంటే తీయదనం. శతక పద్యాలన్నీ కూడా చాలా నైతిక విలువల్ని బోధిస్తాయి, మనిషి మనీషిగా ఎలా ఎదగాలో నేర్పుతాయి. అటువంటి జీవన మాధుర్యాన్ని మనం పొందాలంటే ఈ శతక పద్యాలు తప్పనిసరిగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో మనకి ప్రతి తరగతిలోనూ కూడా శతకాలకు సంబంధించి ఒక పాఠం ఉంటుంది. మణిపూసలు అనే పేరుతోటి, శతక మాధుర్యం అనే పేరుతోటి, శతక మధురిమ అనే పేరుతోటి ఇలా రకరకాల శీర్షికలతో వివిధ కవులు రాసినటువంటి శతక పద్యాల్ని పొందుపరచడం జరుగుతుంది. శతకము అంటే 100 పద్యాలు కానీ 100 నుంచి 108 పద్యాలు దాకా ఉన్నటువంటి రచనని శతకము అని అంటారు. శతకాలన్నీ కూడా ముక్తకాలు, అంటే ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావాన్ని కలిగి ఉంటాయి. మకుటం దీని ప్రధాన లక్షణం. కొన్ని కొన్ని మకుటం లేని శతకాలు కూడా ఉంటాయి. ఇది శతక ప్రక్రియ. ఓకే, ఇంతకుముందు నేను సుమతి శతకం, వేమన శతకం చేసినప్పుడు కూడా శతక ప్రక్రియ అంటే ఏమిటో నేను అందులో కూడా వివరించున్నాను. ఈ శతక మాధుర్యం 10వ తరగతి పాఠ్యాంశానికి వచ్చేసరికి ఇది మూడవ పాఠం. మొదటి పద్యం మారద వెంకయ్య గారిచే రచించబడినటువంటి భాస్కర శతకం నుంచి తీసుకోబడింది. ఇది ప్రతిపదార్థానికి కంఠస్థ పద్యానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి పద్యం అన్నమాట. ఎందుకంటే దీనికి స్టార్ గుర్తుంది, గమనించండి. చాలా ఇంపార్టెంట్ పోయం. అంటే పాఠంలో అన్ని ఇంపార్టెంట్ కాదా అండి అని కాదు, పుస్తకంలో ఇంపార్టెంట్ కానిదంటూ ఏది ఉండదు. అయితే పరీక్షలని ఉద్దేశించి మనం చెప్పుకోవాలి అంటే ఇది స్టార్ గుర్తున్న పద్యం కాబట్టి తప్పనిసరిగా కంఠస్థం చేయవలసినటువంటి పద్యం అన్నమాట. ఆ పద్యం దాని యొక్క ప్రతిపదార్థం ఇప్పుడు మనం చూద్దాం ఈ వీడియో ద్వారా. ఒకటవ విభాగంలో మనం మొదటి పద్యాన్ని గురించి తెలుసుకుందాం. పలుచని నీచ మానవుడు పాటిదలంపక నిష్ఠురోక్తులం బలుకుచునుండుగాని మతి భాసురుడైన గుణప్రపూర్ణుడు అప్పల్కుల పల్కబోవడు నిబద్దిగా నెట్లన వెల్తికుండతా తొలకుచునుండుగాని మరి తొల్కుని నిండు ఘటంబు భాస్కర.
నేను పదాలు కొంచెం విభజించి చదివాను. ఇది కలిపి చదివేటప్పుడు మనకి సమాస పదాలు, సంధి పదాలు కూడా కలిపి చదవాల్సి వస్తుంది అనమాట. అలాగే రాసేటప్పుడు కూడా దీన్ని మళ్ళీ ఇంకొకసారి చదువుతాను చూడండి. పలుచని నీచ మానవుడు పాటిదలంపక నిష్ఠురోక్తులం బలుకుచునుండుగాని మతి భాసురుడైన గుణ ప్రపూర్ణుడప్పల్కుల పల్కబోవడు నిబద్దిగ నెట్లన వెల్తికుండతా తొలకుచునుండుగాని మరి తొల్కుని నిండు ఘటంబు భాస్కర. ఇది పద్యం. ఇది చంపకమాల వృత్త పద్యానికి చెందినటువంటిది. నజ భజ జజర దీని గణాలు. ఈ పద్యం ప్రతిపదార్థం చూద్దాం. ముందు ప్రతిపదార్థం ఎప్పుడూ కూడా సంబోధనతో మొదలు పెట్టాలి. భాస్కర అంటే ఓ సూర్యదేవా, పలుచని అంటే అల్పుడైనటువంటి, నీచ మానవుడు అంటే నీచుడు, నీచుడు మీన్స్ చెడ్డవాడు, పాటిన్ అంటే న్యాయం గురించి, పాటి అంటే న్యాయం, న్యాయం తలంపక ఆలోచించక, నిష్ఠురా ప్లస్ ఉక్తులన్, నిష్ఠురోక్తులన్, ఇక్కడ గుణసంధి వస్తుందన్నమాట. ప్రతిపదార్థంలో మనం సంధి పదాల్ని మెన్షన్ చేయాలి. కఠినపు మాటలను పలుకుచు ప్లస్ ఉండున్ అంటే మాట్లాడుతూ ఉంటాడు, కానీ అంటే కానీ, మతిభాసురుడు తెలివితో ప్రకాశించేవాడు, మతిభాసురుడు అంటే తెలివితో ప్రకాశించే గుణప్రపూర్ణుడు, గుణప్రపూర్ణుడు అంటే మంచి గుణాలతో నిండినవాడు, ఆ ప్లస్ పలుకులన్ అటువంటి కఠినపు మాటలను, అప్పల్కులు ఆ ప్లస్ పలుకులన్, ఇక్కడ అప్పలుకులన్ వస్తుంది పద్యంలో, ఇక్కడ త్రికసంధి వస్తుంది అనమాట. పల్కన్ అనడానికి, పోవడు సిద్ధపడడు, నిబద్ధిగన్ నిజంగా, ఎట్లు ప్లస్ అన ఎలాగంటే, వెల్తి కుండ కొద్దిగా వెల్తి ఉన్న కుండ, తొలకుచున్ తొణుకుతూ, తొణకడం అంటే ఇలా కదిలిపోతూ, నీళ్లు సగమే ఉంటే కుండ ఏమవుతుంది, తొణికిపోతూ ఉంటాయి ఆ నీళ్లు లోపల. ఉండున్ కానీ ఉంటుంది, కానీ నిండు ఘటం, ఘటం అంటే కుండ, నిండు ఘటంబు అంటే నిండా నీరు ఉన్నటువంటి కుండ, మరి తొల్కునే, ఇక్కడ ప్లేస్ సరిపోక రాయలేదు, మరి ప్లస్ తొల్కునే తొణికిసలాడుతుందా అంటే కదలదు అని భావము. నిండా నీళ్లు ఉంటే ఆ కుండలో నీళ్లు ఎక్కడికి కదలవు, కుండైనా బిందైనా ఏదైనా నిండా నీళ్లు పట్టుకుంటే ఒలికిపోవు. అదే సగం నీళ్లు పట్టుకుని మనం నడిచి పెడుతూ ఉంటే ఆ నీళ్లు కదిలిపోతూ ఉంటాయి. అంటే నీచుడు ఎటువంటి వాడనమాట, వెల్తి కుండ లాంటి వాడు. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ అల్లల్లాడుతూ నోరు చెడు మార్గం వైపు మళ్ళిస్తూనే ఉంటాడనమాట. కానీ మంచివాడు నిండు కుండ లాంటి వాడు అని ఈ పద్యం యొక్క ప్రతిపదార్థం.
సాధారణంగా పిల్లలు ఏం చేస్తారంటే భావం రాసేటప్పుడు ఈ పక్కన ఉన్నటువంటి అర్థాలన్నీ కలిపి రాసేస్తారు. అది భావం అయిపోతుంది కదా, అది ఈజీ అనుకుంటారు పిల్లలు. కానీ అట్లా కాదు, పద్యాన్ని కనుక అర్థం చేసుకుంటే భావాన్ని ఒక రెండు వాక్యాల్లో రాసేయచ్చు. ఓకే, అల్పుడైనటువంటి మానవుడు నిష్ఠూరమైన మాటలు మాట్లాడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ గుణవంతుడు అట్లాంటి మాటలను మాట్లాడడు. ఎలాగంటే సగము నీరు ఉన్న కుండ తొణికిసలాడుతుంది కానీ నిండా నీరు ఉన్న కుండ తొణకదు కదా. అలాగ మనం వాక్యాలతోటి చక్కగా మన ఆలోచన విధానంతో పద్యాన్ని అర్థం చేసుకుని భావన రాయొచ్చు. అంతేగాని ఇక్కడున్న పదాలు ఎలా ఉంటే అలాగ భావన రాయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని తర్వాత పద్యంతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని చక్కగా స్టూడెంట్స్ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, నా వీడియోని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.